మీ బైబిళ్లు తెరిచి ముందు ఉంచుకోండి. ఈరోజు మన పాఠం మీకా గ్రంథం ఐదో అధ్యాయం ఒకటి నుండి నాలుగో వచనం వరకు. జాగ్రత్తగా వినండి. సమూహములుగా కూడుదానా, సమూహములుగా కూడుకో. శత్రువులు మన పట్టణాన్ని ముట్టడిస్తున్నారు. వారు ఇశ్రాయేలీయుల న్యాయాధిపతిని కర్రతో చెంపమీద కొడుతున్నారు. బేత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పగ్రామమైన నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోయేవాడు నీలో నుండి వస్తాడు. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. కాబట్టి ప్రసవమయ్యే స్త్రీ పిల్లను కనే వరకు ఆయన వారిని అప్పగిస్తాడు. అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారు ఇశ్రాయేలీయులతో కూడా తిరిగి వస్తారు. ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహాత్మ్యమును బట్టి తన మందను మేపుతాడు. కాగా వారు నిలుస్తారు. శ్రోతలు వింటున్నారా? సీయోను పతనావస్థలోకి దిగజారింది. అప్పుడు మెస్సియా వస్తాడు. ఆయన లోక విజేత. యెరూషలేమును ఉద్దేశించి ప్రవక్త మాట్లాడుతున్నాడు. యెరూషలేమా, నీవు సమూహములుగా కూడు, మీరంతా సమావేశం కండి, శత్రువు వచ్చి పడుతున్నాడు. యెరూషలేము సమూహములుగా కూడే పట్టణం. సైన్య సమూహాలు నీకున్నాయి, సైన్యాన్ని సమీకరించు. గుంపులు గుంపులుగా కూడడం నీకు అలవాటే కదా. శత్రువు నిన్ను ముట్టడించినప్పుడు ఎదుర్కొనాలి. సైన్యమంతా సంఘటితమై కదలిరండి. అడుగో శత్రువు మన పట్టణాన్ని ముట్టడించాడు, మన మీద దాడి చేస్తున్నాడు అంటూ ప్రవక్త తనను తాను యూదా ప్రజలతో సంయుక్తపరుచుకొని మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయుల న్యాయాధిపతిని శత్రువు కొడుతున్నాడు. న్యాయాధిపతి పై అధికారి రాజు. ఈ మహారాజును శత్రువు చెంపమీద కొట్టి అవమానపరుస్తాడు. యెరూషలేము శత్రువుల చేతిలో దౌర్జన్యానికి గురి అవుతుంది. మెస్సియా వస్తాడు. అంతవరకు యెరూషలేముకు శత్రువు వల్ల ఎన్నో ఇబ్బందులు. యెరూషలేము రాజును శత్రువులు కొడుతూ ఉంటే అప్పుడు విమోచకుడు వస్తాడు, అద్భుత క్రియలు చేస్తాడు. బేత్లెహేము ఎఫ్రాతా అంటూ సంబోధిస్తున్నాడు. హేరోదు ఆస్థానంలోని శాస్త్రులు ఈ ప్రవచనాన్నే ఉదహరించారు. ఇది యూదా బేత్లెహేము యెరూషలేముకు దక్షిణంగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. యూదాలో వేల కొలది గ్రామాలున్నాయి, కుటుంబాలు గోత్రాలు ఉన్నాయి. కాని బేత్లెహేము ఎఫ్రాతా బహు స్వల్పమైనది. అయినా ఇశ్రాయేలును ఏలేవాడు బేత్లెహేము ఎఫ్రాతా నుండే వస్తాడు.
ఇది దావీదు జన్మస్థలం. అక్కడే మెస్సియా పుట్టాడు. నా కొరకు వస్తాడు అని యెహోవా అంటున్నాడు. అనగా నా మహిమార్థమై నా చిత్తము నెరవేర్చటానికి మెస్సియా వస్తాడు. దావీదు కంటే శ్రేష్ఠుడైన మెస్సియా దావీదు కుమారుడు. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షం ఉంటూనే వచ్చింది. దేవుని కుమారుడు నిత్యుడు, శాశ్వతుడు. బెత్లెహేములో పుట్టాడు కాని ఆయన కాలానికి స్థలానికి అతీతుడు. ఆయన ఉనికికి ఆది అంతము లేవు. తండ్రి కుమారులు శాశ్వతత్వము గలవారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మలు పురాతన కాలము నుండి శాశ్వత కాలము ప్రత్యక్షమవుతూనే ఉన్నారు. ఆయన త్రియేక దేవుడు, నిత్యుడైన తండ్రి. ప్రసవమైన స్త్రీ ఇక్కడ పేర్కొనబడింది. మెస్సియా కన్యకకు జన్మిస్తాడు. అంతవరకు ఇశ్రాయేలు శత్రువులకు అప్పగించబడుతుంది. సహోదరులలో శేషించిన వారు యూదావారిలో శేషిత ప్రజ. శరీరరీతిగా వీరు మెస్సియాకు సోదరులు. వారు చెరలో నుండి ఇశ్రాయేలీయులలో కలిసి తిరిగి వస్తారు. దేశానికే కాదు, దేవుని వద్దకు తిరిగి వస్తారు. ఆయన నిలిచి యెహోవా బలము పొందుతాడు. ఆయనే మెస్సియా, మంచి కాపరి. తన మందను బాగా మేపుతాడు, నడిపిస్తాడు. తన మందను కాపాడుతాడు. తన దేవుడైన యెహోవా నామ మాహాత్మ్యమును బట్టి మందను రక్షిస్తాడు, సంరక్షిస్తాడు. కాగా వారంతా నిలుస్తారు. అది వారికి శాంతి, విశ్రాంతి. ఆయన భూమ్యంతముల వరకు ప్రబలుడవుతాడు. ఆయన రాజ్యము భూదిగంతాల వరకు విస్తరిస్తుంది. శ్రోతలు వింటున్నారా? ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడ ప్రవచనాలున్నాయి. బబులోనుకు యూదావారు చెరగొని పోబడతారు. అయితే సుదూర భవిష్యత్తులో మెస్సియా రాకడ గొప్ప సంఘటన. అంత్యదినాలు పేర్కొనబడ్డాయి. అనగా మహాశ్రమల కాలం, ఆర్మిగద్దోను యుద్ధం. బబులోను యూదాను ముట్టడిస్తుంది. న్యాయాధిపతిని అనగా యూదారాజును శత్రువులు కర్రతో కొట్టుతారు. రెండు రాజులు ఇరవై ఐదో అధ్యాయం ఏడో వచనం. సిద్కియా చూస్తూ ఉండగా వారు అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతణ్ణి బంధించి బబులోను పట్టణానికి తీసుకొని పోయారు. మీకా సిద్కియాను గురించే ప్రవచిస్తున్నాడు. సిద్కియాతో దావీదీయ రేఖ ముగియలేదు. యెహోయాకీము బబులోను రాజుకు తిరుగుబాటు చేశాడు.
ఆ తరువాత నెబుకద్నెజరు యెహోయాకీమును చెరగొనిపోయాడు. అప్పుడు యెహోయాకీను సింహాసనమెక్కాడు. అతడు కూడా చెరలోకి పోవటం జరిగింది. రెండు రాజులు ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. అతడు యెహోయాకీనును, రాజు తల్లిని, రాజు భార్యలను, అతని పరివారమును, దేశములోని గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోను పురమునకు తీసుకుపోయాడు. ఈ రాజే అసలైన దావీదు వంశరేఖకు పొడిగింపు. ఇతని నుండే యోసేపు, యేసు తల్లి మరియా వచ్చారు. సిద్కియా చనిపోయాక యెహోయాకీను రావటంతో దావీదు సింహాసనం దేవుని వాగ్దానం చొప్పున కొనసాగింది. ఇప్పుడు మెస్సియాను గురించి ప్రవచన వాగ్దానం మీకా పలుకుతున్నాడు. ఇశ్రాయేలీయులను ఏలబోయేవాడు బెత్లెహేములో పుడతాడు, ఆయనే మెస్సియా. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం క్రిస్మస్ సందేశం. యేసుక్రీస్తు డిసెంబరు ఇరవై ఐదో తేదీన పుట్టలేదు గాని బెత్లెహేము ఎఫ్రాతాలో పుట్టాడు. పుట్టుక తేదీ కంటే పుట్టుక స్థలం ఆయన జన్మకు బలవత్తరమైన సాక్ష్యం. యేసు బెత్లెహేములో జన్మించాడు, అది చరిత్ర. చరిత్ర యేసు జన్మకు గొప్ప సాక్ష్యం, రుజువు, ధృవీకరణ. దావీదు గోత్రానికే చెందినవాడు మెస్సియా బెత్లెహేములో పుడతాడు. ఎఫ్రాతా అంటే సారవంతమైన భూమి అని అర్థం. యేసు పుడతాడని ఏడు వందల ఏండ్లకు ముందే ప్రవచనం పలకబడింది. యేసు బెత్లెహేములో ఎలా పుడతాడు? దావీదు వంశీకులు ఎవరూ బెత్లెహేములో లేరే. వారంతా చెదరిపోయారు. స్వంత ఊరు వదిలిపెట్టి ఎక్కడెక్కడికో వలసపోయారు. ఒక కుటుంబం నజరేతులో ఉంది. అది దావీదీయ గోత్రానికి చెందిన కుటుంబం. అయితే దేవుని కుమారుడు పుట్టవలసిన స్థలం బెత్లెహేము. అదే మీకా ప్రవచనం. హేరోదు ఆస్థాన పండితులు శాస్త్ర పరిశోధన చేసి యూదులకు రాజైన వాడు యూదా బెత్లెహేములో పుడతాడు అని చెప్పారు. అయితే అది అప్పుడే నెరవేరిందని వారికే నమ్మకం లేదు. ఈ క్రిస్మస్ ప్రవచనం నెరవేర్పునకు దారితీసిన పరిస్థితులను చూస్తే మనకెంతో ఆశ్చర్యమనిపిస్తుంది. లూకా సువార్తలో కొన్ని ప్రత్యేక పరిస్థితులు రాయబడ్డాయి. కైసరు ఔగుస్తు ఒక శాసనం చేశాడు. దాని ప్రకారం రాజ్య పౌరులందరూ సుంకం చెల్లించాలి. ఎవరి జన్మస్థలానికి వారు వెళ్ళి తమ పేర్లు జనాభా లెక్కల్లో నమోదు చేయించుకోవాలి.
అందుచేత నజరేతులో ఉన్న మరియ తన స్వగ్రామమైన బెత్లెహేముకు వెళ్ళింది. మరియా గాడిదనెక్కి ప్రయాణం చేసింది. ఏదైనా ప్రమాదం జరిగి గాడిద పడితే, మరియ కింద పడిపోతే, దారిలో ఎక్కడో యేసు పుట్టి ఉంటే మీకా ప్రవచనం నెరవేరేది కాదు. దేవుని ప్రవచనం తప్పక నెరవేరుతుంది. ఏడు వందల సంవత్సరాల క్రిందటే యేసు బెత్లెహేములో పుడతాడని ప్రవచనం పలకబడింది. సరిగ్గా ఆమె కనే సమయానికి గాడిదె మరియను బెత్లెహేముకే సురక్షితంగా తెచ్చింది. ఎప్పుడో నిత్యత్వంలోనే దేవుడు ఇది సంకల్పించాడు. దేవుని గడియారం ఎప్పుడూ సరిగానే కాలాన్ని నిర్దేశించి చూపుతుంది. నా కొరకు మెస్సియా జన్మిస్తాడని దేవుడు అంటున్నాడంటే ఆయన తండ్రి చిత్తమును నెరవేరుస్తాడని, తండ్రి పనిని విజయవంతంగా చేసి ముగిస్తాడని అర్థం. దేవునికి స్తోత్రం. నిత్యత్వము నుండి నిత్యత్వానికి దేవుని ప్రత్యక్షతా విధానాలు ఆశ్చర్యకరమైనవి. ఆయన పుట్టుక, అవతారం యేసు మానవతను సూచిస్తాయి. ఆయన బెత్లెహేము శిశువు అయ్యాడంటే ఆయన మానవతను ధరించుకున్నాడని అర్థం. ఆయన పుట్టకముందు ఉన్నాడు, చనిపోయిన తర్వాత ఉన్నాడు. మీకాకు సమకాలీనుడైన యెషయా ఈ విషయమే ప్రవచిస్తూ అన్నాడు. యెషయా ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, ఆలకించండి, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది. యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, మనకు శిశువు పుట్టాడు, మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. మనకు అంటే ఇశ్రాయేలు జాతికి కుమారుడు. ఇది మానవతను సూచించే మాట. కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఇక్కడ పుట్టటం కాదు, ఇది దేవత్వాన్ని సూచిస్తోంది. కుమారుడు అనుగ్రహించబడ్డాడు. శిశువు బెత్లెహేములో పుట్టాడు, కుమారుడు నిత్యత్వములో నుండి అనుగ్రహించబడ్డాడు. కీర్తనలు తొంభై రెండో వచనం, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు. నిత్యత్వము నుండి నిత్యత్వము వరకు, పురాతన కాలము నుండి శాశ్వత కాలము వరకు నీవే దేవుడవు. నీవు అన్ని కాలాలలో ఉండే దేవుడవు. ఆయన దేవుని నిత్య కుమారుడు. సామెతలు ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం అంటోంది, అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమించబడ్డాను.
నియమించబడ్డాను అంటే అభిషేకించబడ్డాను అని అర్థం. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టాను. పర్వతములు స్థాపించబడక మునుపు, కొండలు పుట్టక మునుపు నేను పుట్టాను. ఈ సృష్టి లేనప్పుడు ఆయన దేవుడు. అయితే సృష్టికర్త అయిన ఆ దేవుడే ఈ సృష్టిలో ప్రవేశించాడు, మానవతను ధరించాడు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన వచ్చాడు. బెత్లెహేము అనే కుగ్రామంలో జన్మించాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ప్రభువే స్వయంగా చెప్పాడు, నేను తండ్రి వద్ద నుండి బయలుదేరి లోకానికి వచ్చాను, లోకమును విడిచి తండ్రి వద్దకు వెడుతున్నాను. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం, ఆకాశమందున్నవి భూమియందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనా ప్రభుత్వములైనా ప్రధానులైనా అధికారములైన సర్వమును ఆయన యందు సృజించబడినవి. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడినవి. ఏదేను తోటలో చల్లని పూట ఆదాము హవ్వలకు వినబడిన స్వరం ఆయనదే. దేవుని సమాచార ప్రకటన ఆయనే. ఆయనే దేవుని వాక్యం. దేవుడు మానవునికి చెప్పదలుచుకున్న మాట ఆయనే. పాత నిబంధన అంతటా మనిషిని వెతుకుతూ వచ్చాడాయన. మండుతున్న పొదలో మోషేకు ఆయనే కనిపించాడు. మీకు విడుదల కలిగించడానికి నేను దిగివచ్చాను అన్నాడు దేవుడు. ఆయన విమోచకుడు. ఇక్కడ మీకా ప్రవచిస్తున్న దానికి సార్వత్రిక సార్వకాలిక ప్రయోజనమున్నది. రెండు వేల సంవత్సరాల క్రిందట ఆయన బెత్లెహేములో ఒక శిశువుగా జన్మించినా పురాతన కాలము నుండి శాశ్వత కాల పర్యంతము ఆయన ప్రత్యక్షత కొనసాగుతూనే ఉంటుంది. అవతారానికి ముందు ఆయన ఉన్నాడు. అవతారమంటే ఆయన మానవత. బెత్లెహేముకు ఆయన రావడం అంతకు మున్నెన్నడూ అలాంటిది జరగలేదు. అది దేవుని మానవతా ప్రత్యక్షం. యేసు అనే మానవ నామధేయం ధరించాడు. ఆయన యెహోవా దేవుడు. ఆయన యేసు అయ్యాడు, అనగా మానవుడయ్యాడు. ఆయన రక్షకుడు. బెత్లెహేము నుండి వచ్చాడు, రక్షించటానికి వచ్చాడు. దేవదూతలు కాపరులకు ఏం చెప్పారు? లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఇమ్మానుయేలు అనే పేరుకు దేవుడు మనకు తోడు అని అర్థం. ఆయన ఇమ్మానుయేలు గనుకే యేసు. దేవుడు మనకు తోడై ఉండి మన స్థానం తాను వహించి మనకు ప్రతినిధి అయి మనకు ప్రత్యామ్నాయంగా శిలువ మీద చనిపోయాడు. బెత్లెహేము మన రక్షకుని జన్మస్థలం. బెత్లెహేముకు ఉత్తరాన రామా అనే ప్రదేశముంది. రామాలో అంగలార్పు వినపడిందని ప్రవచనమున్నది. నా కుమారుణ్ణి ఈజిప్టు నుండి రప్పించుకుంటాను అన్నాడు దేవుడు. ఆయన నజరేయుడనబడతాడని మరో ప్రవచనం. ఈ ప్రవచనాలన్నీ యేసును గురించినవే. ఇవన్నీ అద్భుతంగా విచిత్రంగా సమకూడి జరిగాయి. ఈ సంఘటనల వెనుక మానవాతీతమైన దైవశక్తి, పరిశుద్ధాత్మ శక్తి అదృశ్యంగా పనిచేసింది. మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనం అద్భుతమైన వచనం. యేసుక్రీస్తు శిలువ వేతకు ఆయన రెండో రాకడకు మధ్య ఇది విరామకాలం. మహాశ్రమల కాలం ఇశ్రాయేలు జాతికి ప్రసవ వేదనా కాలం. అంతటా సహోదరులలో శేషించిన వారు ఇశ్రాయేలీయులతో కలిసి తిరిగి వస్తారు. దేవునికి స్తోత్రం. లోకమంతటా చెదరిపోయిన యూదావారు ఇశ్రాయేలువారు ఒకటై తిరిగి వస్తారు. దేవుడు వారిని సమకూర్చుకుంటాడు. యేసు మనకు మంచి కాపరి, గొప్ప కాపరి. ఆయన బలవంతుడు, మాహాత్మ్యము గలవాడు, భూమ్యంతముల వరకు ఆయన ప్రబలుడు, సమాధానకారకుడు. ఆయనే యేసుక్రీస్తు. యేసు సంఘానికి కాపరి, ఇశ్రాయేలు జాతికి కూడా ఆయన కాపరి. బెత్లెహేములో పుట్టిన ఈ యేసు, తిరస్కరించబడిన ఈ యేసు, ఈయనే తన మందను కాచి కాపాడే కాపరి. ఆయన మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, మహాకాపరి. ఆయన మన పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడు. ఆయన రక్షణ, కాపుదల, నాయకత్వం ఎంతో అమూల్యమైనవి. కీర్తనలు ఇరవై రెండులో ఆయన మంచి కాపరి, గొర్రెల కోసం తన ప్రాణం పెట్టాడు. ఇరవై మూడో కీర్తన ఆయన మనల్ని నడిపించే గొప్ప కాపరి. ఇరవై నాలుగో కీర్తనలో ఆయన మహిమలో రాబోయే ప్రధాన కాపరి. దేవునికి స్తోత్రం. యేసు మన పట్ల జరిగించిన పరిచర్య అంతా కాపరి పరిచర్యే. దేవునికి స్తోత్రం. శ్రోతలు జ్ఞాపకం పెట్టుకోండి, బెత్లెహేము అంటే రొట్టెల గృహం, ఆహారశాల. ఎఫ్రాతా అంటే ఫలవంతమైనది. యేసు పుట్టుక చేత అది ఫలవంతమైనది.
పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.